అదేవిధంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తమ్ముడు రమేష్ గారికి, పెద్దలు అన్న చంద్రన్న గారికి, అదేవిధంగా అన్న సీనన్న గారికి, అదేవిధంగా
అంతా కెమెరాలు అడ్డం పెట్టినారు కొంచెం.
బాలగురు మా వాళ్ళు కదా, వాస్తవం చెప్పాలంటే ప్రెస్ అంటే that is the face of the public. ప్రజల ముఖ చిత్రం ఏముంది ప్రజలకు తెలపడానికి ఒకే ఒక్క బ్రిడ్జ్ ఉంది, అది పాత్రికేయుల బ్రిడ్జ్.
కొంచెం వెనక్కి రాదురా.
ఆ బ్రిడ్జ్తోనే మనకు వాస్తవాలు తెలుస్తాయి. ఆ క్రమంగా మదనపల్లిలో ఉన్న ప్రెస్ క్లబ్ మా మిత్రులందరికీ వాళ్ళు కోరిన విన్నపం మేరకు ఇండ్లు వాళ్ళ స్థలాలు ఇస్తూ ఒకరొకరికి పదహైదు మూట్ల సిమెంట్ కూడా నా తరఫు నుంచి పదహైదు సంచుల సిమెంట్ కూడా ఇస్తాము. ఇదే కాకుండా ఇసుక ఎంత అవసరం ఉంటుందో నేను అక్కడి నుంచి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అందుబాటులో. ఇదే కాకుండా మేము ఒక ప్లాన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఇండ్లు ఏదైతే ఇస్తామో ఆ ఇండ్ల దగ్గరికి ఇసుక కూడా దాదాపు ట్రాన్స్పోర్టేషన్కి మేమే ఫ్రీగా ఇవ్వాలని కూడా ఒక ప్లాన్ ఉంది, చెప్తాను నేను ముందుకు. ఈ విధంగా ఈరోజు మదనపల్లి అభివృద్ధి ఎంత అవసరం ఉందో మన భూములు కాపాడేది కూడా అంత అవసరం. ఎక్కడ చూస్తే ల్యాండ్ గ్రాబింగ్. ఒక మనిషి ఏం చేస్తాడు, నా బావ నా మామ మంత్రి ఎంపీ నా నా బంధువు అని చెప్పి ఎకరాల్లో కబ్జాలు చేస్తాడు. ఒకడు వచ్చింది కుంటలే కబ్జాలు చేస్తారు. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అక్కడంతా వాళ్ళ సొంతం అయిపోయింది. ఇప్పుడు చూడండి, నిన్న ఎండోమెంట్ the land పోత్బోల్లో ఆరు ఎకరాల భూమి ఉంది. దాదాపు అరవై సంవత్సరాల నుంచి వాళ్ళే దున్నుకొని వాళ్ళే సేద్యం చేస్తారు. నిన్న ఆ భూమి తక్షణం మనం ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన తర్వాత పదహైదు కుంటల్లో వేదా స్కూల్ వాళ్ళు ఎన్క్రోచ్ చేసినారు. ఎట్లయిపోయిందంటే ప్రభుత్వ సొత్తు అంటే it's take it granted, ఎవరికి ఏమాత్రం దీనిపైన ఏ బాధ్యత లేదు. ఆ క్రమంగా దయచేసి నేను మీ అందరికి కోరేది ఒకటే, మీరు ఎవరు కూడా ఏమి డబ్బులున్న వాళ్ళు కాదు. మీరు ఏమి మీ మీ కుటుంబాలు, మీ సౌకర్యాలు, మీ పిల్లల కోసం, మీకోసం అదే మీకు కొద్దిగా భారంగా కూడా ఉంది, అయినా కూడా బాధ్యతగా పనిచేస్తుంది. ఇంకా ఇక్కడి నుంచి మనం మదనపల్లి కాన్స్టిట్యున్సీ నిర్మాణం కోసం మీ సహకారం నాకు అవసరం ఉంది. మీరు ఏమైతే అడిగినారో అది ఇవ్వాల్సిన బాధ్యత నా పైన ఉంది, నేను తప్పకుండా మీకు ఇస్తాను. నేను మీ మీ మీద నా నా విన్నపం ఏమంటే, మీరు కూడా మదనపల్లి పట్టణ నిర్మాణం కోసం, అన్యాక్రాంతం కోసం, అక్రమాల కోసం సహకరించాలని చెప్పి సవినయంగా నా విన్నపం మీకు అంతే. ఎందుకంటే.
ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ భూములు కబ్జాలు అయిపోయాయి. నిన్న కూడా ఒకటి కాట్లాట్పల్లి రోడ్లో ఒక ఇష్యూ వచ్చింది, ఇంకోటి వచ్చింది ఇక్కడ మన కాలనీలో ఉన్నారు. ఒక మనిషి ఏమి మా తాతది ఆస్తి అని చెప్పి దాదాపు ఏడు కోట్ల రూపాయలు అంతేనా, ఏడు కోట్ల రూపాయలు వరకు నువ్వు లావాదేవీలు. గవర్నమెంట్ పట్టా ఇస్తే కూడా కట్టుకోవడానికి నా అధికారం, నా పర్మిషన్ కావాలా, నాకు రెండు లక్షల రూపాయలు ఇస్తేనే మీకు కట్టనిస్తాను, మూడు లక్షలు ఇస్తే కట్టనిస్తానని చెప్పి ప్రజల దగ్గర అరాచకం చేసి డబ్బులు తింటారు. ఇటువంటి సమాజం మనకు మంచిది కాదు. ఈరోజు ఎవరో పేదవాళ్ళ దగ్గర తీసుకున్నారంటే రేపు మీ దగ్గర ప్రెస్ వాళ్ళ దగ్గర కూడా తీసుకునే సందర్భాలు వచ్చేస్తాయి. అరాచకం పెరిగిపోతుంది. మనం దానికి ఎక్కడ సహకరించకూడదు. మనం ఒక మంచి ఊరు కావాలా. మదనపల్లి పేరు ఏమంటే మర్యాద రామన్న పట్టణం. మర్యాదతో శాంతితో ఇక్కడ వాతావరణం చూడండి, వాయిల్పాడు పోతే వాతావరణం మారిపోతుంది. ఇట్లా కందూరు దాటితే, నిమ్మనపల్లి దాటితే వాతావరణం మారిపోతుంది. ఇటు మీరు పలమనేరు పోతే వాతావరణం మారిపోతుంది, పుంగనూరు పోతే చాలా వాతావరణం మారిపోతుంది. మదనపల్లి దేవుడు మన కోసమే ఒక separate atmosphere, it's called poor man's Ooty, పేదల పాలిట ఇది ఊటీ. అటువంటి ఊరు మనకి ఇచ్చాడు. మన ఊరు కాపాడుకుందాం, ఊరు విలువలు కాపాడుదాం, ఊరు అభివృద్ధి తీసుకొని వస్తాం. దాదాపు ఊరికి ఎట్టి పరిస్థితుల్లో ఇంకా గ్రామాల్లో ఎక్కడ కూడా కానీ నీటి సమస్య ఉంది, రోడ్ లేదు, కాలువ లేదు, ఇది ఉండకూడదని చెప్పి ఆ విధంగా ఆ దిశలో మనం పయనిస్తాం. దయచేసి నా రిక్వెస్ట్ ఒకటి, మీరందరూ నాకు సహకరించండి చాలు. వాస్తవాలు వాస్తవాల రూపంగా మనం ప్రజల ముందు తీసుకురావాలా. ఎవరైతే ఈ ల్యాండ్ గ్రాబింగ్ చేశారో ఏమి ఆ ఏ పార్టీ అయినా ఉన్నా వాళ్ళకి సరైన బుద్ధి మనం చెప్పాలా. రేపు ఇంకొక రాజకీయ నాయకుడు ఒక కుంట భూమి ఏడన్నా కబ్జా చేయాలంటే వాడు భయపడాలి. గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు ఎన్ని భూములు కబ్జాలు అయినాయంటే దాదాపు మీకు చెప్తే భయపడిపోతారు. ఐదు వందల కోట్లకు సరిపోయేంత భూములు కబ్జాలు. వలసపల్లి దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ జేసీ ఆర్డర్ ఉంది, ల్యాండ్ రెజ్యూమ్ చేసుకోండి, రెవెన్యూ లిస్ట్లో రెస్టోర్ చేయండి అని చెప్పి ఆ భూమిలో ఒక డబుల్ రోడ్ వేసినారు, పెద్ద లేఅవుట్. ఎవడి సొత్తు ఇది? ఎవడు చెప్పినాడు? వాడు ఎవరు కూడా లెక్క చేయడంట. ఇది పరిస్థితి. సో ఇదంతా ఒక టీం. మొలకల దీని నుంచి మీకు మన యాతాలంక బార్డర్ వరకు దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు సరిపోయే భూములన్నీ కబ్జా చేశారు. ఈ ట్వంటీ ఇయర్స్ జీవో తీసుకుని వచ్చి ఇంకా ఇవన్నీ తీయాల. ఇవన్నీ తీసి మనం వాస్తవం వాస్తవం ప్రజలకు చూపించాలి. అప్పుడు ఏమవుతుందంటే వేరే మనిషి ఎవడన్నా ఒక భూమి ఒక కుంట కబ్జా చేయాలంటే భయపడతారు, అయ్యో గవర్నమెంట్ ల్యాండ్ తంటకు పోకూడదు పోకూడదు అని. ఉన్న కాడికని ప్రజలు పేదవాళ్ళ సొత్తు, ప్రభుత్వ సొత్తు మనం చేపట్టకూడదు. ఆ క్రమంగా మనం ఇంకా చాలా చేసుకుంటాం. మదనపల్లికి ఒక యూనివర్సిటీ తీసుకోవాలి. మీరు ఏదైతే ఈ క్యాంపస్లో ఉన్నారో, ఇది బీటీ కళాశాల క్యాంపస్. ఈ క్యాంపస్లో ఆ రోజు జనగణమన వంద సంవత్సరాలు దీనికి నాకు పిలిస్తే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు హండ్రెడ్ ఇయర్స్ దాన్ని పిలిస్తే, అక్కడ నాకేం అడిగారు ఆ బీటీ కాలేజ్ వాళ్ళు, ఎవరైనా ఒక ఇద్దరు మినిస్టర్లు పిలిచండి అన్నాను. ఇద్దరు మినిస్టర్లు నీకేం కర్మయా, ముఖ్యమంత్రి గారు తీసుకుని వస్తాను. అన్నా, ముఖ్యమంత్రి గారు మాకు ఎందుకు వస్తారన్నా?